Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశి వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా ఏప్రిల్ పదిహేను నుంచి ముప్పై వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే చతుర్థంలో మీకు అర్ధాష్టమ శని ఉంది. అలాగే చతుర్థంలోనే కుజుడు శనితో కలిసి ఉన్నాడు. ఇక పంచమంలో మూడు గ్రహాలు కలిసి ఉన్నాయి, రాహువు, బుధుడు, శుక్రుడు. షష్టమంలో రవిగురులు ఉన్నారు. లాభంలో కేతు అత్యంత అనుకూలంగా ఉన్నాడు. రవి శుక్రుడు ఇద్దరూ కూడా మీకు అనుకూలంగా ఉన్నారు. మిగతా గ్రహాలన్నీ కూడా నార్మల్గా ఉన్నాయి. మొత్తం మీద ఈ పదిహేను రోజులు కూడా ఏంటంటే చాలా చక్కగానే ఉంటుంది, ఏ ఇబ్బంది ఉండదు. ఇక్కడ అన్ని గ్రహాలు కలిసి ఇలా మూడు హౌసుల్లోనే ఉన్నాయి, నాలుగు, ఐదు, ఆరు ఇలా హౌసుల్లో ఉన్నప్పుడు ప్రతి గ్రహానికి కూడా అర్ధకోణ దృష్టి ఉంటుంది. అంటే అరవై డిగ్రీల వరకు దాని యొక్క పవర్ని వ్యాపింప చేసే శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రాశిలో ఉన్న గ్రహాలకి ఆ రాశిలో ఉన్న గ్రహాలకి, ఈ రాశిలో ఉన్న గ్రహాలకి ఈ రాశిలో ఉన్న గ్రహాలకి కొంత ఇంటరాక్షన్స్ ఉంటుంది. ఇలా ఎక్కువ గ్రహాలు కలిసి ఇంటరాక్ట్ అయినప్పుడు చాలా వరకు ఒక ఎయిటీ పర్సెంట్ పాజిటివ్ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఓ ట్వంటీ పర్సెంట్ నెగిటివ్ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువ శాతం పాజిటివ్ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అన్ని రకాలుగా కూడా లాభదాయకంగానే ఉంటుంది. దేనికి కూడా భయపడక్కర్లేదు. గురుబలం లేనప్పటికీ కూడా కొంత శ్రమ పడితే అన్ని రకాలుగా కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడూ చెప్పుకుంటాం కదా, ఎవరికైతే రాహువులో రాహు కానీ, రాహులో కేతు కానీ, శుక్రుల్లో కేతువు కానీ, శనిలో గురువు కానీ, శుక్రుల్లో శని కానీ ఈ దశలో అంతర్దశలు జరిగితే తప్ప మిగతా ఎవరికైనా సరే వ్యక్తిగత జాతకంలో మిగతా ఏ దశలు జరిగినప్పటికీ కూడా ఈ పదిహేను రోజులు కూడా అన్ని విషయాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. లాభస్థానంలో కేతు అనుకూలంగా ఉండడం వలన కొంతవరకు ఏంటంటే మీరు వచ్చే లాభం మీకు కేతు ఏంటంటే ఒక హెడ్లెస్ ప్లానెట్, అలాగే నిర్లిప్తత, అలాగే దేని మీద ఉండదన్నమాట కేతుకి. అయితే ఏంటంటే లాభాలు వచ్చినా ఏమొచ్చినా సరే తృప్తి అనేది ఉండదన్నమాట. ఆ తృప్తి అంటే ఏంటంటే వస్తుందలే, ఈ జీవితం ఏముందలే, ఏదో జీవితం వచ్చింది, పిల్లలు ఏం అడిగితే కొని పెడతాం, లేకపోతే భార్య అడిగితే వాళ్ళు కొని పెడతాం, ఆడవాళ్ళు అయితే మా భర్తకే డబ్బులు ఇచ్చేయడం ఇలా అనమాట. వాళ్ళకంటూ ఏదో కొనుక్కుందామని, వాళ్ళకంటూ ఏదో చేసుకుందామని ఇలా ఏం ఉండదన్నమాట. కేతు లాభస్థానంలో ఉన్నప్పుడు వచ్చే లాభాలు కూడా మా ఎందుకులే అవసరమా అన్నట్టుగా కొంతవరకు వదిలేసే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇదంతా పక్కన పెడితే కుజశనులు చతుర్థంలో ఉండడం వలన ఇదివరకు కన్నా చాలా స్పీడ్గా వర్క్ చేస్తారనమాట. బద్ధకం అది ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాళ్ళు, లేకపోతే సమ్మర్లో కొన్ని ప్రత్యేక వ్యాపారాలకి బాగా డిమాండ్ ఉంటుంది. అంటే కూలింగ్కి సంబంధించిన వ్యాపారాలు, వాటికి సంబంధించిన వ్యాపారాలన్నింటిలో కూడా చాలా యాక్టివ్గా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా కొంచెం యాక్టివ్గా చేస్తే డబ్బులు బాగా మిగిలే అవకాశం ఉంటుంది. A C repairing, fridge, air conditions, coolers, fans ఇవన్నీ కూడా ఇవన్నిటికి కూడా మంచి డిమాండ్ ఉంటుంది. తప్పకుండా వీటికి సంబంధించిన స్పేర్ పార్ట్లు అమ్మేవాళ్ళు వీళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక ఈ సమ్మర్లో జ్యూసులని, ఇక సమ్మర్కి సంబంధించిన అన్ని వ్యాపారాలు కూడా చాలా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక వృశ్చిక రాశిలో ఉండి ప్రజెంట్ ఎలక్షన్ మూడు కాబట్టి రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా రాబోయే రోజుల్లో గురువు అనుకూలత చాలా చక్కగా వస్తుంది కాబట్టి, సప్తమంలో వస్తుంది కాబట్టి ఖచ్చితంగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొంచెం నలుగులాట ఉన్నప్పటికీ కూడా సప్తమ స్థానంలో గురువు వచ్చిన తర్వాత అదంతా కూడా చాలా చక్కగా సాఫీగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇక భయపడక్కర్లేదు. అయితే అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశిలో ఉండడం వలన, అది కూడా రాహు నక్షత్రంలో ఉండడం వలన పెద్దగా అర్ధాష్టమ శని ఎఫెక్ట్ ఉండదు. కానీ కొంచెం ఆ శనివారాలకు మాత్రం కొంచెం ఇబ్బంది. అంటే ఏంటంటే చేసిన పని రెండు సార్లు చే చేయాల్సి రావడం, వెళ్ళిన చోటకే రెండు మూడు సార్లు వెళ్ళాల్సి రావడం, ఇలాంటి ఫలితాలు తప్ప పెద్దగా ఇబ్బంది పెట్టే అవకాశమే ఉండదు. ఇక పంచమ స్థానంలో రాహు లాంటి పాపగ్రహం, ఆ పాపగ్రహంతో అత్యంత శుభగ్రహాలైన బుధుడు శుక్రుడు కలవడం వలన కొంతవరకు పంచమ స్థానంలో అనేసరికి పిల్లల విషయాలు, వాళ్ళ విషయాలు కొంతవరకు మాయగా ఉంటాయి. వాళ్ళ చదువులు, ఆరోగ్యం, లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఏదైనా వెహికల్ అవన్నీ ఇస్తే కొంచెం ఏదైనా చిన్న చిన్న డ్యామేజ్ అవ్వడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి పిల్లల విషయాల్లో కొంచెం సున్నితంగా ఉండాలి, కంగారు పడొద్దు. ఆ మార్క్స్ ఏమైనా అప్ అండ్ డౌన్ అయినా సరే వాటి గురించి కూడా కంగారు పడొద్దు. తర్వాత భవిష్యత్తు అంతా చక్కగా ఉంటుంది. బుధుడు ఉండడం వలన కొంతవరకు ఏంటంటే మనసుకి బాధ కలిగే సంఘటనలు ఏంటంటే ప్రతిదానికి మనసు బాధ పెట్టుకుంటాం. ఇంతవరకు లైట్ తీసుకున్న విషయాలు కూడా ఇప్పుడు అంత మనకి ఈ ఒక విరక్తి అనేది రావడం అనమాట. ఒక విరక్తి వచ్చి ఇంకా ఎన్నాళ్ళు ఇది లాగుతాము, ఈ తెంచేసుకుంటే పోద్ది, చిరాకు వచ్చేస్తుంది అనమాట. అలాగే శుక్రుడు కూడా ఉండడం వలన ఇది ఎంత విచిత్రమైన పరిస్థితి చూడండి. బుధుడితో కలిసి ఉన్నప్పుడు మనసు బాగోదు, తెంచేసుకుందాం అనిపిస్తుంది. శుక్రుడు కూడా రాహుతో కలిసి ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఆ శుక్రుడు అనగానే ఏంటంటే ఈ వ్యామోహాలు, వీటి మీద ఇంట్రెస్ట్, వీటిని రాహుతో కలవగానే వాటిని బాగా పెంచేస్తాడనమాట.
మనకు మనకే వద్దనిపిస్తుంది, మళ్ళీ మనకు మనకే కావాలనిపిస్తుంది అనమాట. ఎవరైతే బిఫోర్ ట్వంటీ ఫైవ్ మ్యారేజ్ ఉన్నారో, ట్వంటీ ఫైవ్ బిలో ఉన్నారో, ఇప్పుడు ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ ఉన్నారో, ఆ వృశ్చిక రాశి మీ పిల్లలైనా సరే, లేకపోతే వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా సరే కొంతవరకు ఆ పిల్లల విషయంలో కానీ, లేకపోతే మీరే వృశ్చిక రాశి అయితే మీరు twenty five below thirty below ఉంటే ఈ లవ్ అఫైర్స్ వీటి విషయాల్లో ఎక్కువ నలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఏంటంటే సిచ్యువేషన్ బాగా చిరాకు చేసుకోకుండా ఓర్పు వహించి కొంచెం అర్థం చేసుకుంటానికి ప్రయత్నిస్తే, ఎదుటి వాళ్ళు అర్థం నేనే అర్థం చేసుకోవాలి, ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోరా అంటే అప్పుడు కొంచెం కామ్గా ఉండిపోవడం మంచిది, వాళ్ళకు కూడా కొంత టైం ఇవ్వడం మంచిది, ఇలా అనమాట. ఈ ఇక ఈ రిలేషన్స్లో కొంతవరకు రాహులో శుక్రుడు ఇరవై ఐదో తారీఖున వెళ్ళిపోతాడు కాబట్టి దాని తర్వాత కొంతవరకు అన్నీ స్టేబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత ఇరవై ఐదో తారీఖు నుంచి రవి గురు శుక్రులతో కలిసి ఉంటాడు. ఇక ఇక్కడ ఏంటంటే కుజుడు కూడా ఇరవై ఐదో తారీఖున పంచమంలోకి వెళ్ళిపోతాడు. ఇరవై ఐదు తర్వాత ఏంటంటే కుజుడు కూడా రావడం వలన ప్రతిదానికి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారనమాట. ఏం ఈ అసలు నిజంగా మీరు ఊహించే దాంట్లో తొంభై తొమ్మిది శాతం నెగిటివ్ అనేది జరగదు, వన్ పర్సెంటే జరిగిద్ది. మీరు ఊహించుకోవడం మాత్రం మొత్తం నాకు నెగిటివ్ జరిగిద్దేమోనని ప్రతి పని మీద కూడా మీరు అలా అనుకోవడం వలన నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి అసలు ఏది ఆలోచించకండి, భగవంతుడి దయ ఉంది నాకు, నేను అదృష్టవంతుడిని అనుకుని ముందుకు వెళ్ళిపోండి, చక్కగా అన్నీ కలిసి వస్తాయి. ఆ షష్టమంలో గురువు ఉన్నప్పటికీ కూడా అది మేషరాశి అవడం, అలాగే మిత్రగ్రహాలే కుజు ఇప్పుడు రవి మిత్రగ్రహంతోనే కలుస్తున్నాడు కాబట్టి కొంతవరకు బీపీ అంటే రవి గురులు కలిస్తే కొంతవరకు బీపీ అంటే ఉక్రోషం, కోపం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అది కొంచెం కంట్రోల్ చేసుకుంటూ పనులు బాగా చేసుకుంటే అన్నీ చక్కగా ఉంటాయి. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే, చిన్న చిన్న బిజినెస్ల నుంచి మీడియం బిజినెస్ నుంచి పెద్ద పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళందరూ కూడా ఫోకస్ అనేది పెట్టండి, డబ్బు మీద పెట్టండి. ఎలా డబ్బు సంపాదించాలి అనే వాటిని కొంచెం నేర్చుకోవడం. ఈ మధ్య స్టాక్ మార్కెట్ ట్రైనింగ్లు ఇవన్నీ ఎక్కువైనాయి. అయితే స్టాక్ మార్కెట్లో కలిసి వస్తాయా కలిసి రాదా అనేది depends upon the our intelligence కాబట్టి ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాటిలోకి వెళ్ళినా పర్లేదు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వదిలేయండి. ఏదైనా సరే ఆదాయ మార్గాలన్నింటికి కూడా వృశ్చిక రాశి వారికి మంచి సమయం. గురుడు మారిన కాంచి ఇంకా బాగుంటుంది. అయితే ఏంటంటే లాభస్థానంలో కేతు వల్ల ఎందుకు ప్రతి కూడా ఎందుకు నాకేం అక్కర్లేదు, తిని పడుకుంటే చాలు అన్న భ్రమను కలిగిస్తూ ఉంటాడు. అయితే ఏంటంటే అన్నీ ఉంటే పర్లేదు, కానీ చిన్న వయసులో ఉన్నవాళ్ళు forty five below fifty below ఉన్న వాళ్ళందరూ కూడా బాగా కష్టపడండి, చక్కగా మంచి ఫలితాలు వస్తాయి. గురుబలం పెరగబోతుంది. అర్ధాష్టమ శని ఎఫెక్ట్ ఇంకో సంవత్సరం ఉన్నప్పటికీ కూడా కుంభరాశిలో ఉండడం వలన పెద్ద ఎఫెక్ట్ రాదు.
ఈ కేతు కూడా పదకొండులో ఉన్నాడు కాబట్టి మీరు ఏ ప్రయత్నాలైనా వివాహాది శుభకార్యాలు అన్నిటికీ అనుకూలమే. వివాహం కాని వాళ్ళు కూడా ఎక్కువ లాక్కుండా ప్రతిదాన్ని కూడా బాగా డీప్గా చూడకుండా లైట్గా మనం బతికేదే గ్యారంటీ లేని బతుకు. ఇందులో మీరు ప్రతి దానికి కూడా ఎక్కువ ముళ్ళు తిరకాసులు పెట్టేయడం వలన టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఏదో రకంగా ఎవరొకరిని వివాహం చేసుకోవడం, లేకపోతే ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఏదో ఒకటి కట్టేసుకోవడం, అపార్ట్మెంట్ కొనాలన్న ఏదో ఒకటి కొనుక్కోవడం, అంతా కూడా శివుడాజ్ఞ లేదని చీమనే కుట్టదంటారు. కాబట్టి మీరు ఎక్కువ ఆలోచించొద్దు. అయితే వీటిలన్నింటిలో జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళే కొంచెం జిడ్డుగా ఉంటారు. వీళ్ళు కొంచెం ఓవర్ థింకింగ్ తగ్గించుకుని ఒకళ్ళ మాట మీద ముందుకెళ్ళిపోతే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మిగతా రెండు నక్షత్రాలు విశాఖ నాలుగో పాదం అనురాధ వాళ్ళకి బాగానే ఉంటుంది. వాళ్ళు ఎలాగో కొద్ది ఫైర్గా ఉంటారు. కాబట్టి అన్ని రకాలుగా కూడా వృశ్చిక రాశి వారికి చక్కగానే ఉంటుంది. ఇప్పుడు మీరు రాహువు సంబంధించిన ధ్యాన శ్లోకం చదివితే పదిహేను రోజులు బాగుంటుంది. ఎందుకంటే శుక్రుడిని బుధుడిని ఇద్దరిని కూడా రాహువే రూల్ చేస్తున్నాడు కాబట్టి కొంచెం రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవడం వలన ఇంకా కాస్త హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్ పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహ సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అని ఈ ధ్యాన శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఐదు వందల సార్లు కానీ రోజు చదవడం వలన మీరు ఏదైతే షై ఫీల్ అవుతున్నారో, మీరు ఏదైతే ఇలా జరగాలని కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీకు నచ్చినట్టుగా జరిగి ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.